అందరికీ జై భీమ్. మరి నల్గొండ డిస్టిక్ కనగల్ మండలం Dorepally గ్రామానికి ఈ ఒక గొప్ప కార్యక్రమాన్ని జరిపిస్తున్న పెద్దలందరికీ, మరి ఇక్కడ ముఖ్య అతిథులుగా వచ్చిన ప్రతి ఒక్కరికి, ఈ గ్రామ పెద్దలకి, సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, జిల్లా స్థాయి నాయకులకు, మండల స్థాయి నాయకులకు, గ్రామ స్థాయి నాయకులకు, పార్టీ నాయకులకు, ప్రతిపక్ష పార్టీ నాయకులకు, కుల సంఘ నాయకులకు, మరి మా సోదరి మణి శ్వేత గారికి, ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్య అతిథులకు మరి మా యొక్క పాదాభివందనాలు. ఎందుకంటే మనము ఎక్కడెక్కడ నుంచి 200 కిలోమీటర్ల నుంచి, 150 కిలోమీటర్ల నుంచి, దగ్గర కావచ్చు దూరం కావచ్చు, భయపడకుండా వెనకడుగు వేయకుండా మరి తెగించి ముందుకు ఎందుకు వచ్చారు? ఇక్కడ పని పాట లేకనా, మనం తిన్నదే అరక్కనా, నిద్ర పట్టకనా? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ, అమ్మక్కలు కానీ, మా అన్నలు కానీ, తమ్ముళ్ళు కానీ, ప్రతి ఒక్కరూ. ఎందుకంటే ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులతో సహా వాళ్ళు కూడా మనతో పాటు పోరాటం చేసే వాళ్ళే. ఏ విధంగా అంటే ఎక్కడో చీకట్లో జరిగిన ఒక దారుణాలను కూడా వెలుతురులోకి తెచ్చి చూపిస్తున్నారు. ఆ చూపించిన క్రమంలో ఇలాంటి గొప్ప దేవుళ్ళు వచ్చి, దేవుడు రూప దేవుళ్ళే కాదు, దేవుడే కాని అవసరం లేదు, మానవత్వము మనుషుల రూపంలో వచ్చి కాపాడే వాళ్ళనే దేవుడు భగవంతుడు అంటారు. ఈ జనరేషన్ బట్టి చూస్తే మన సమాజము సర్వనాశనం అయిపోతుంది. ఎందువల్ల? ప్రతి ఒక్క నాయకుడు మాకు ఓటేయండి, మమ్మల్ని గెలిపియండి, మిమ్మల్ని కాపాడతాము, మీ ఆడబిడ్డల్ని కాపాడతాము, మీ బిడ్డలకు చదువులు చెప్తాము, ఉద్యోగాలు ఇప్పిస్తాము, గొప్ప అవకాశాలు ఇప్పిస్తాము, సినిమాలో హీరోలను చేస్తాము, హీరోయిన్లను చేస్తాము అని చెప్పి, కాంట్రాక్టర్లు ఇప్పిస్తామని చెప్పి మహానటులు, మహానటి అని సావిత్రి పేరు పొందింది. కానీ ఆ పూటకు మహానటులు వాళ్ళే ఆ పాత్రను పోషించి మనల్ని నమ్మించి ఓట్లు వేయించుకొని గెలిచిన తర్వాత చూపిస్తారండి వాళ్ళ సత్తేంటో. అలాంటి వాళ్లకు మనం నమ్ముతామే కానీ నీతి నిజాయితీగా మానవత్వంతో మనిషి రూపంలో నీతిగా ముందుకు నడిచి మనము సమాజం కోసం కష్టపడదాము. ఒక ఆడబిడ్డకు కష్టం వచ్చిందంటే నలుగురం చేయేసి ఆదుకుందాము, ఆడబిడ్డ కష్టాలు తీర్చి కన్నీళ్లు తూడుద్దామంటే మాత్రం ఒక్క నాదుడు ముందుకు రాడు. ఇది నిజమా అబద్ధమా?
అక్షరాల నిజము. ఎందుకంటే అడుగడుగున అక్రమాలే, అడుగడుగున అన్యాయాలే. ఒక ఆడబిడ్డకు కష్టం వచ్చిందంటే స్టేషన్ పోయినా కానీ న్యాయం జరగదు, కోర్టుకు వెళ్ళినా కానీ న్యాయం జరగని ఈ రోజుల్లో 100కు ఒక్కరే. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే ఇలాంటి వాళ్ళు ఒక్కరుంటారు ఎక్కడ చూసినా కానీ. ఎందుకంటే ఈ రోజుల్లో ఈ సమాజంలో 6 నెలల పసిబిడ్డ నుంచి 60 సంవత్సరాల ముసలవ్వ దాకా రేపులు, మర్డర్లు, మానభంగాలు, అఘాయిత్యాలు చేసినా కానీ న్యాయం జరగట్లేదు. ఎందుకు? దాన్ని ప్రశ్నించి అడిగే వాళ్ళు మాత్రం మనకు లేరండి. ఎందుకంటే ఈరోజు ఒక ఆడబిడ్డకు ఇంత ఘోరం జరిగింది, మరి న్యాయం జరగదా అని చట్టంలో రాసిందా అని ఎవరైనా అడిగారంటే నీకెందుకా, నీకేమవసరం, వాళ్ళ వాళ్ళ ఇష్టం ఏమైనా చేసుకొని అని మాట్లాడతారండి. అంటే ఒక ఆడబిడ్డ రోడ్డు మీద వెళుతుంటే దాని మీద యాసిడ్ పోసి దాన్ని గుంజి దాన్ని చేతులు ఎరగొట్టి కాళ్ళు ఎరగొట్టి రేప్ చేసి మర్డర్ చేయమని మానభంగం చేసి చంపేయమని చట్టంలో రాసిందా, రాజ్యాంగంలో రాసిందా? ఇలాంటి వాటికి ఎందుకు ప్రశ్నించారని నేను అడుగుతున్నా ఒక ఆడబిడ్డగా. ఇలాంటి వాళ్ళని కాదండి మనము ప్రోత్సహించేది. మంచి మనుషుల్ని గుర్తించండి, నీతి పరులను గుర్తించండి, నిజాయితీని బతికించండి, మానవత్వాన్ని బతికించండి. ఈ సమాజము ఈ రోజు భయపడ్డట్టుగా ఆ రోజు భయపడింటే ఆ మహనీయులందరూ ఈ రోజు చరిత్రకు ఎక్కే వాళ్ళే కాదు. అంబేద్కర్ కావచ్చు, కాన్సీరామ్ కావచ్చు, జ్యోతిరావు పూలే గారు కావచ్చు, చాకలి ఐలమ్మ కావచ్చు, సావిత్రిబాయి కావచ్చు, అలాంటి పేరు పేరును చెప్పుకొని పోతుంటే చాలా మంది ఉన్నారండి. చస్తే మనిషిగా మిగిలి ఉంటే ఏదో ఒకటి మన జీవితంలో పోరాటం సాధించాలి, చస్తే చరిత్రకి ఎక్కిపోవాలన్నట్టు వాళ్ళు సృష్టించుకున్నారు. మనకేం పుట్టిందండి ఈ రోజు రోగము? తింటాం బాగా, పరిగెత్తుతూనే ఉంటాము, అన్యాయం చూడనికే పోతాం కానీ న్యాయం జరిపించడానికి మాత్రం ఒక్కరి కాలు బయటికి తీయరు. అలా కాదండి, సమాజాన్ని బతికిద్దాము మనము. మన బిడ్డల చదువుల కోసము, మన బిడ్డల అవకాశాల కోసము, మన బిడ్డల జీవితాల కోసము కష్టపడదాము. ఎందుకు, ఏ రూపంగా అంటే మనము చైతన్యం ఎప్పుడైతామో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బిడ్డలందరూ కూడా మన ఒక బహుజన బిడ్డలు మన మహనీయుల ఆశయాల కోసము, వాళ్ళ సాధన కోసము వాళ్ళందరూ ఏ రోజు ఆ రోజు త్యాగం చేసి కనుమరుగైపోయారు. ఈ రోజు వాళ్ళ ఆశయాలను మనం నిలబెట్టలేకపోతున్నాము, చంపేస్తున్నాము, వాళ్ళ చరిత్రని మనము గుర్తించలేకపోతున్నాము, మర్చిపోతున్నామండి. కొంచెం మేలుకోండి. ప్రతి ఒక్కరూ, ప్రతి అన్న తమ్ములు, ప్రతి నా అక్క చెల్లెళ్ళు, ప్రతి ఒక్కరూ గుర్తించుకోవాలి. ఎందుకు ఒక ఆదర్శంగా చాకలి ఐలమ్మని తీసుకోండి. భూ పోరాటం కోసం ఆమె సాధించింది మరి గొప్ప పోరాటం కాదా? ఆమె చేసింది త్యాగం కాదంటారా? అదే మరి మన సావిత్రిబాయి పూలే గారు ఆ రోజు ఆడబిడ్డకు అక్షరం తెలివి లేదు, ఆడపిల్లలకు చదువు వస్తే మన మొగోళ్ళ మొత్తం జుట్లు పట్టి రంగరిస్తారని చెప్పేసి మొగోళ్ళ సంఘాలు ఏర్పాటు చేసుకొని ఒక బ్రాహ్మణులు ఆమె వస్తూ పోతూ బాటలో ఉంటే ఆమె అరుగు మీద కూర్చొని పేడ నీళ్లు, బురద నీళ్లు, రాళ్ళని తీసుకొని ఇసురు కొట్టి ఆమె తలకాయ బలగొట్టేవాళ్ళు, రక్తం కారిపోయేది. ఆ బట్టలు మార్చుకొని కూడా కవర్లో పెట్టుకొని అక్కడ బట్టలు మార్చుకొని ఆమె స్కూల్కి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఆమె ఆ బట్టలు వేసుకొని వచ్చేది. కానీ వాళ్ళని ఊరు నుంచి కూడా వెలవేసిండ్రు బ్రాహ్మణ్స్. ఊరు నుంచి వెలవేస్తే ఒక ఆమె ముస్లిమ్స్ మహిళ ఫాతిమా షేక్ గారు, నేను ఉంచుకుంటా మా ఇంట్లో పెట్టుకుంటా వాళ్ళని అని ఒక పూరు గుడిసెలో వాళ్లకు స్థానం ఇచ్చింది. ఆమె చేసింది త్యాగం కాదా, ధైర్యం కాదా? ఆ రోజు అలాగ చరిత్రలో మిగిలిపోయారు. ఆ రోజు సావిత్రిబాయి అక్షర జ్ఞానము మన ఆడబిడ్డలకు నేర్పించినందుకే ఈ రోజు గొప్ప గొప్ప మరి ఉద్యోగాలు చేస్తున్నారు, ఐపీఎస్లు అవుతున్నారు, చాలా మంది ముందుకు వెళ్తున్నారు కొందరు. అందుకని మనం కూడా ఇప్పుడు ఎక్కువ సమయం లేనందుకు నేను చాలా తక్కువ టైం తీసుకుంటున్నాను, క్షమించాలి. ఎందుకంటే ఇంకా చెప్పాలంటే చాలా ఉంటాయి. మనము ఇప్పటి నుంచన్నా ప్రతి ఒక్కరూ మన రైతు బిడ్డలు, మన బహుజన బిడ్డలు ప్రతి ఒక్కరము చైతన్యం కావాలని మహనీయుల ఆశయాల సాధన కోసము మనం వాళ్ళ ఆశయాలు బతికించాలి, వాళ్ళ చరిత్రలు మనము గుర్తు చేసుకొని వాళ్ళు ఏ రోజు ఆ రోజు ఎలాంటి త్యాగాల కోసము ఏ విషయాల కోసం అయితే పోరాటం చేసిరో మనం ఈ రోజు వాళ్ళ ఆశయాలను బతికించాలని కూడా నేను పేరు పేరున ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు చేసి మరీ వేడుకుంటున్నాను. అందరికీ జై భీమ్, జై భీమ్.